సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఇంటి నిర్మాణానికి 4 లక్షలు. సో ఇంటి నిర్మాణానికి 4 లక్షలు అయితే ఇవ్వబోతున్నారన్నమాట చంద్రబాబు గారు. ఇందులో మనకి కేంద్ర ప్రభుత్వం వాటా 2,50,000, రాష్ట్ర ప్రభుత్వం ఏమో 1,50,000 అయితే ఇస్తూ ఉందన్నమాట. సో మనకి ఈరోజు గృహ నిర్మాణ శాఖపై చంద్రబాబు గారు అయితే సమీక్ష అయితే చేస్తూ ఉన్నారనమాట. సో అప్పట్లో వైకాపా. సో ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే ఈ రోజే మనకి చంద్రబాబు గారు అయితే ఇళ్ల నిర్మాణాలపై సమీక్ష అయితే చేయబోతున్నారు. పేదల ఇళ్ల పథకానికి ఒక్క రూపాయి సొంతంగా మనకి పట్టణాల్లో 30,000 మినహా ఎవరికి కూడా కేటాయించలేదన్నమాట గత వైకాపా ప్రభుత్వం. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు చంద్రబాబు గారు అయితే ఈరోజు ఇళ్ల నిర్మాణాలపై సమీక్ష అయితే చేస్తున్నారు. 2024-25 నుంచి అమలు చేయనున్న ప్రధానమంత్రి ఆవాస్ యోజన అక్కడ పట్టణానికి సంబంధించి 2.0 పథకానికి సంబంధించి మార్గదర్శకాలకు సంబంధించి సవరించిందనమాట. అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు తమ వాటా నిధుల్ని కేటాయించాల్సిందేనని కేంద్రం అయితే స్పష్టం చేసింది. ఈ మేరకు పథకానికి సంబంధించి డ్రాఫ్ట్ గైడ్లైన్ కూడా విడుదల చేసింది. రాష్ట్ర ప్రభుత్వం పంపింది. కేంద్రం నిర్దేశించిన మార్గదర్శకాల ప్రకారం ఈ పథకం కింద కొత్తగా ఎంపిక చేసిన లబ్ధిదారులు ఒక్కో ఇంటి నిర్మాణానికి 4 లక్షలు అక్కడ అందనుందనమాట. 4 లక్షలు అయితే అందనుంది. ఇందులో కేంద్రం తన వాటాగా 2,50,000 అందించనుంది. రాష్ట్ర ప్రభుత్వం వాటాగా ఖచ్చితంగా మరో 1,50,000 లక్షలు ఇవ్వాలని స్పష్టం చేసింది. అయితే సాంకేతికత వినియోగించుకుని రాష్ట్ర ప్రభుత్వం చేపట్టే నిర్మాణాలకు కేంద్రం అదనంగా మరికొంత సాయాన్ని అయితే అందించనుందన్నమాట. మొత్తం మీద చూసుకున్నట్లయితే గత దాదాపు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తర్వాత దాదాపు ఇదే సాయం ఖరారయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక పట్టణాభివృద్ధి సంస్థలో పేదలకు మరింత మేలైతే జరగబోతుంది. దేశవ్యాప్తంగా PMAY 2.0 పథకం కింద ప్రధాని మోడీ 3 కోట్ల ఇళ్ల నిర్మాణాలు అయితే చేపట్టబోతున్నారు. ఇందులో పట్టణ ప్రాంతాల్లో పేదలకు కోటిలు నిర్మిస్తారు. రాష్ట్రంలో పట్టణాభివృద్ధి సంస్థ పరిధిలో పేదలకు ఈ పథకం వర్తిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో 23 పట్టణాభివృద్ధి సంస్థలు అయితే ఉన్నాయి. ఇక్కడ పేదలకు ఒక్కొక్క ఇంటికి 4 లక్షల రూపాయలు అయితే అందిస్తున్నారు. ఉపాధి హామీ పథకం కింద మరో 30,000 కూడా ఇవ్వబోతున్నారు అనమాట. సో దీంతో ఎవరైతే ఇళ్ల పట్టాలు తీసుకొని ఇళ్ల నిర్మాణం కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ చాలా good news అని చెప్పుకోవచ్చు. ఒక్కొక్కరికి 4 లక్షల రూపాయలు అయితే రాబోతున్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.